హలో అండి, hi, welcome back to vaagmisri vlogs and foodies. ఈరోజు వీడియోలో ఎంతో టేస్ట్గా ఉండేటువంటి halkova స్వీట్ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్నప్పుడు ఎక్కువ దొరికేవన్నమాట ఈ స్వీట్స్. మామూలుగా అయితే పావులాకి అలాగే అర్ధ రూపాయికి దొరికేవి ఈ స్వీట్స్ అప్పట్లో. చాలా టేస్టీగా ఉంటాయండి, నోట్లో వేస్తే వెన్నెలా కరిగిపోతాయి. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అన్నమాట. మరి లేట్ చేయకుండా ఇది ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో క్లిక్ చూసేద్దాం. వీడియో చూసే ముందు అయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందుగా అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఇలా ఒక అరకప్పు వరకు నెయ్యిని, కాస్త కరిగించినటువంటి నెయ్యిని తీసుకొని వేసేసుకోవాలి. మీరు కావాలంటే ఇందులో సగం నూనె సగం నెయ్యి కూడా వేసుకోవచ్చు, లేదంటే పూర్తిగా నెయ్యితో చేసుకోవచ్చు, లేదంటే పూర్తిగా ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. ఇలా నెయ్యితో చేస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందనేసి నెయ్యితో చేస్తున్నాను. ఆ తర్వాత మనం నెయ్యి ఎంత వేసామో దానికి 2 కప్పులుగా మైదాపిండి తీసుకొని వేసేసుకోవాలి. ఇలా ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ పిండి అంతా కూడా ఈ నెయ్యిలో కలిసే వరకు కలిపేసుకోవాలి చక్కగా. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో కానీ లేదంటే హై ఫ్లేమ్లో పెట్టామంటే పిండి అంతా కూడా మాడిపోతుంది, స్మెల్ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా మారిపోతుంది, అలాగే స్వీట్ అనేది అంత బాగుండదు. కాబట్టి కాస్త ఓపికగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నెయ్యిలో అంతా కలిసిపోయిన తర్వాత ఈ విధంగా తడి పొడిగా కనిపిస్తుంటుంది మనకి. ఒకవేళ మరీ డ్రైగా అనిపిస్తే మరి కాస్త నెయ్యి వేసుకోండి. ఒకవేళ మీకు కన్సిస్టెన్సీ కాస్త లూజ్గా ఉన్నట్లయితే అవసరం లేదు. నాకు ఇక్కడ కాస్త డ్రైగా అనిపించింది కాబట్టి మరొక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేస్తున్నాను. ముందుగా నెయ్యి ఎక్కువ వేసినట్లయితే మనకి టెక్స్చర్ అనేది అంతా లూజ్గా ఫామ్ అయిపోయి మనకి స్వీట్ ఫామ్ అవ్వకుండా జారుడుగా ఉంటుంది స్వీట్ అనేది. కాబట్టి కాస్త తక్కువ వేసుకొని ఒకవేళ అవసరం పడితేనే మధ్యలో యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వేసిన తర్వాత ఈ హీట్కి అంతా కూడా నెయ్యి ఈ విధంగా కరిగి పిండి అంతా కూడా చూడండి ఈ విధంగా లూజ్ కన్సిస్టెన్సీలోకి వస్తుందన్నమాట. ఈ స్టేజ్లోనే మనం అంతా కూడా పిండిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఎప్పుడైతే ఇలాంటి కన్సిస్టెన్సీ వస్తుందో అప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచేసుకొని ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉంచుకోకూడదండి. ఒక 4-5 నిమిషాల పాటు ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకున్నట్లయితే మన పిండి అంతా కూడా చక్కగా ఫ్రై అయిపోతుంది. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలన్నమాట. ఒక 2 నిమిషాలు ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత చూడండి, టెక్స్చర్ అనేది ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలన్నమాట. ఇంత లూజ్ ఉంటే సరిపోతుంది, మరీ ఎక్కువ లూజ్ ఉండకూడదు. సో ఇప్పుడు దించేసుకొని కాస్త లైట్గా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత దీనిలోకి మనం షుగర్ పౌడర్ని యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ అరకప్పు వరకు అండి, కాస్త తక్కువ యాడ్ చేస్తున్నాను. మీరు స్వీట్ ఎక్కువ కావాలంటే మరి కాస్త యాడ్ చేసుకోవచ్చు. ఈ స్వీట్ అనేది కాస్త ఎక్కువనే అయిందండి, ఎందుకంటే స్వీట్ కాబట్టి స్వీట్గానే ఉండాలనేసి కాస్త స్వీటే వేసాను.
ఒకవేళ మీరు ఇంకా స్వీట్ ఇంత వద్దు అనుకుంటే కనుక కాస్త తగ్గించుకోవచ్చు, కావాలంటే పెంచుకోవచ్చు. ఇక్కడ నేను షుగర్ పౌడర్ వాడుతున్నాను. షుగర్ని గ్రైండ్ చేస్తే పౌడర్ వచ్చేస్తుంది. ఆ పౌడర్ మెజర్మెంట్ ప్రకారం నేను అరకప్పు కంటే కాస్త తక్కువ వేసాను అంతే. స్వీట్ మాత్రం పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు కాస్త యాలకుల పౌడర్ కూడా వేసుకుంటున్నాను ఫ్లేవర్ కోసం అనేసి. ఒకవేళ మీకు యాలకుల పౌడర్ లేకపోతే యాలకులు ఉన్నట్లయితే కనుక మనం షుగర్ గ్రైండ్ చేసేటప్పుడే వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్ది కొద్దిగా షుగర్ పౌడర్ వేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. అంతా ఒకేసారి వేసుకోకుండా ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ అంతా కూడా బాగా కలిపేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఉండాలి మనకి టెక్స్చర్ అనేది. మరీ లూజ్ లేదు, గట్టిగా లేదు, పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. ఇలా బటర్ పేపర్ వేసినటువంటి ట్రే తీసుకొని అందులో ఇదంతా కూడా వేసేసుకోవాలి. ఒకవేళ ట్రే లేకపోతే ఏదైనా బాక్స్లో వేసుకోవచ్చు. బటర్ పేపర్ లేకపోతే లైట్గా ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకునైనా వేసుకోవచ్చు. ఈ విధంగా అంతా కూడా ఇలా క్రాక్స్ లేకుండా ఈ విధంగా సెట్ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టామంటే కూడా అంతా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది, కాస్త గట్టి పడుతుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఈ విధంగా టర్న్ చేసుకొని ఒకసారి ఇలా ట్యాప్ చేసినట్లయితే మనకు ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి, ఇలా పైన బటర్ పేపర్ తీసినట్లయితే మనకి స్వీట్ అనేది సాఫ్ట్గా రెడీ అయిపోయిందండి. సూపర్ అంటే సూపర్గా వచ్చేసింది మనకి. ఇప్పుడు నైఫ్తోని ఈ విధంగా మీకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చు. కావాలంటే చిన్నగా చేసుకోవచ్చు, లేదంటే పెద్దగా చేసుకోవచ్చు. నేను కాస్త పెద్దనే చేస్తున్నాను. సో ఈ విధంగా ఘాట్లు పెట్టేసి మరొకసారి ప్రెస్ చేస్తూ కట్ చేసామంటే ఎంతో టేస్ట్గా ఉండేటువంటి వైట్ బర్ఫీ రెడీ అయిపోయినట్లేనండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత ఈజీగా చేసుకున్నామో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నోట్లో వేస్తే వెన్నెలా కరిగిపోతుంది. టెక్స్చర్ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching.